CM రేవంత్ రెడ్డికి KTR సవాల్ విసిరారు. బలిసినాడికి ఓ న్యాయం, పేదోడికి ఒక న్యాయం ఉండకూడదన్నారు. ముందు మూసీపై ఉన్న GHMC office, CM Revanth Reddy అన్న ఇల్లు, పట్నం మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ నేతల ఫామ్ హౌస్లను కూల్చివేయాలన్నారు. ఆ తర్వాత పేదల ఇండ్లకు జోలికి రావాలన్నారు. ఇండ్ల కూల్చివేత విషయంలో మానవీయ కోణంలో ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందని KTR సూచించారు.
హైడ్రా కమిషనర్ కూర్చున్న బిల్డింగ్ బుద్ధ భవన్ కూడా నాలా మీదే ఉంది. మీ అన్న తిరుపతి రెడ్డి ఇల్లు FTL ఉన్నది. మీ మంత్రుల ఇండ్లు, ఫామ్ హౌజులు చెర్లల్లు ఉన్నాయి. అవి గులగొడతావా మొదలు? అవి గులగొట్టాలి కదా. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటారు కదా, ఆడికెళ్ళి మొదలు పెట్టు. అంతగానం నీకుంటే కమిట్మెంట్ ఆడికెళ్ళి మొదలు పెట్టు. GHMC office, Buddha Bhavan, మీ అన్నది ఇల్లు, మీ మంత్రుల ఇల్లు, మీ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు, ఇవన్నీ కూడా మొదలు కూలగొట్టి నీ చిత్తశుద్ధి రుజువు చేసుకొని పేదవాళ్ళ మీద నీ ప్రతాపం చూపెట్టు తప్ప ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఊరుకోమనే మాట కూడా మరొకసారి చెప్తూ, ఈ సందర్శనలు ఇది మొదటిది మాత్రమే. హైదరాబాద్ లో అటు అంబర్పేట పోతాం. ఇప్పుడు మా మర్రి రాజశేఖర రెడ్డి గారు కూడా మల్కాజ్గిరికి ఆహ్వానించారు, అక్కడ కూడా పోతాం. అదేవిధంగా మా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ రాజు గారు, వివేక్ గారు ఇద్దరు కూడా ఆహ్వానించారు, అక్కడ కూడా పోతాం. ఎక్కడెక్కడైతే మా ప్రభుత్వంలో ఈ ఎస్టీపీల కార్యక్రమం తీసుకున్నాం అక్కడ అన్నిటికీ కూడా పోతాం. చివరిగా నేను చెప్పేది, మూసీ విషయంలో కూడా మేము అన్ని గమనిస్తా ఉన్నాం, ఈ మాటలు చూస్తా ఉన్నాం. మరి మొత్తం ఎస్టీపీలు మేము